कहाँ
Everest Betham.
आप Everest base camp गई थी?
మధ్యప్రదేశ్లోని భోపాల్కు చెందిన రెండున్నరేళ్ల చిన్నారి సిద్ధి మిశ్రాకి తన ఇంట్లో గోడలపై రాయడం అంటే చాలా ఇష్టం. ఆ వయసులో ఉన్న పిల్లలు ఎవరైనా ఇలానే చేస్తారేమో కదా. కానీ ఇటీవల సిద్ధి సాధించిన ఘనత ఆమెను ఆ వయసు చిన్నారులకు భిన్నంగా నిలబెట్టింది. నేపాల్లో సముద్ర మట్టానికి ఐదు వేల మూడు వందల అరవై నాలుగు మీటర్ల ఎత్తులో ఉన్న ఎవరెస్ట్ పర్వతం బేస్ క్యాంప్ దగ్గరకు చేరుకున్న అతి చిన్న వయస్కురాలుగా సిద్ధి రికార్డు సృష్టించింది. మార్చి పన్నెండవ తేదీన తన తల్లిదండ్రులతో కలిసి ఎవరెస్ట్ బేస్ క్యాంప్కు బయలుదేరిన సిద్ధి మిశ్రా పది రోజుల తర్వాత తన లక్ష్యాన్ని అందుకుంది. సిద్ధి తల్లి భావన ఓ ప్రొఫెషనల్ మౌంటైనీర్. కానీ తన రెండున్నరేళ్ల కూతురుతో బేస్ క్యాంప్కు వెళ్లడంలో ఎన్నో సవాళ్లు ఎదురయ్యాయని ఆమె చెబుతున్నారు.
बहुत चैलेंजिंग था। मतलब मैं ये कहूँगी कि मैंने खुद ने mount everest जब क्लाइंब किया, उससे ज़्यादा चैलेंज मुझे इसको एवरेस्ट बेस कैंप ले जाना लगा, क्योंकि एक छोटे बच्चे को उसकी सारी ज़रूरत की चीज़ें और क्या क्या चीज़ें वहाँ पर हो सकती हैं, वो सारी चीज़ों को अवेयर, अपने आप को अवेयर रखते हुए उसको मैं बेस कैंप ले जा पाई, क्योंकि ये आम आदमी के बस की बात नहीं है। क्योंकि आ, मैं खुद एक प्रोफेशनल माउंटेनियर हूँ, इसलिए मैं ये काम कर पाई हूँ। अगर कोई जनरल ये सोचे कि मैं भी अपने बच्चे को बेस कैंप ले जाऊँ तो ये पॉसिबल नहीं है।
ఎవరెస్ట్ బేస్ క్యాంప్కు తీసుకెళ్లడానికి ముందు తన చిన్నారి సామర్థ్యాన్ని అంచనా వేయడానికి సిద్ధిని గతంలో ఓసారి లే లదాఖ్ తీసుకెళ్లానని భావన చెప్పారు. అక్కడ ప్రతికూల వాతావరణ పరిస్థితులను ఆమె ఎలా తట్టుకోగలుగుతుందో స్వయంగా చూశానన్నారు.
उसको लेकर मैं लेह लद्दाख गई और वहाँ पर मैंने उसका ऑक्सीजन लेवल और ये सारी चीज़ें मैंने टेस्ट करी और देखा कि उसका काफ़ी मतलब अच्छा परफॉर्मेंस था, उसको कोई प्रॉब्लम नहीं हो रही थी। तब I decided कि हाँ, मैं इसको एवरेस्ट बेस कैंप भी ले जा सकती हूँ।
తన నాయనమ్మ కోసం ఎవరెస్ట్ పైనుంచి ఐస్ తీసుకురావాలని అనుకున్నా కానీ కుదరలేదని చెబుతోంది చిన్నారి సిద్ధి. అయితే తన మనవరాలు ఇంత చిన్న వయసులోనే సాధించిన గొప్ప విజయాన్ని చూసి పొంగిపోతున్నారు ఆమె నాయనమ్మ మంగ్లా మిశ్రా.
बता नहीं सकती, शब्द नहीं है, मतलब बहुत घबराई हुई थी मैं तो बच्चे की वजह से। फिर हर समय पूजा ही करती थी कि बच्चे सुरक्षित आ जाएं। और है भी वो पहली पोती है तो लगाव भी बहुत ज़्यादा है उससे।
అయితే తను సాధించిన ఘనత గురించి, తనకు వస్తున్న కీర్తి గురించి తెలుసుకోలేని వయసు కదా చిన్నారి సిద్ధిది. అందుకే ఇవేమీ పట్టనట్లుగా సంతోషంగా తన ఇంట్లో గోడలపై రాసుకుంటూ, పాటలు పాడుకుంటూ, అక్వేరియంలో చేపలతో కబుర్లు చెప్పుకుంటూ గడిపేస్తోంది.